ఓం శ్రీరామాయే నమః. రామభద్రాయే నమః. రామచంద్రాయే నమః. ఓం శాశ్వతాయే నమః. ఓం రాజీవలోచనాయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం రఘుపుంగవాయే నమః. ఓం జానకీ వల్లభాయే నమః. ఓం జైత్రాయే నమః. ఓం జితమిత్రాయే నమః. ఓం జనార్దనాయే నమః. ఓం విశ్వామిత్రప్రియాయే నమః. ఓం దాత్తాయే నమః. ఓం శరణత్రాత్రాయ నమః. ఓం వాలిప్రధానాయ నమః. ఓం వాగ్నినే నమః. ఓం సత్యవాసాయ నమః. ఓం సత్యవిక్రాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం సత్యధరాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదా అనుమాదచీత్రాయ నమః. ఓం కోశలేశాయ నమః. ఓం కరధ్వన్యే నమః. ఓం విరాజ పండితాయ నమః. ఓం విభీష పరిత్రాణాయ నమః. ఓం హరికోదండఖండాయ నమః. ఓం సప్తవేత ప్రదాయ నమః. ఓం దశగ్రీవ శిరోహారాయ నమః. ఓం జామగ్న మహాదాయ నమః. ఓం తాటకాయ నమః. ఓం వేదసారాయ నమః. ఓం వేదాత్మనాయ నమః. ఓం భవరోగస్య భీషణాయ నమః. ఓం దోషణ శిరోహత్రిణే నమః. ఓం త్రయమూర్తాయ నమః. ఓం త్రిగుణాత్మాయ నమః. ఓం త్రివిక్రాయ నమః. ఓం త్రిలోకాత్మాయ నమః. ఓం పుణ్యశానికీర్తనాయ నమః. ఓం త్రిలోకరక్షాయ నమః. ఓం ధ్వనినే నమః. ఓం దండకారణ్యవర్తాయ నమః. ఓం అహల్య శాప వినాశనాయ నమః. ఓం పితృభక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రాయ నమః. ఓం జితగోతంద్రాయ నమః. ఓం జితమిత్రాయ నమః. ఓం జగద్గురువే నమః. ఓం వృక్షవారణ సంగతే నమః. ఓం చిత్రకూట సమాశ్రాయ నమః. ఓం జయత్రావరదాయ నమః. ఓం సుమిత్రపుత్రసేవితాయ నమః. ఓం సర్వదేవాదిదేవాయ నమః. ఓం మృతవార సంజీవనాయ నమః. ఓం మాయామార్చిత్రాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సర్వదేవతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం మహాదేవాయ ఓం బ్రాహ్మణే నమః. ఓం మునిస్తుతాయ నమః. ఓం మహాయోగ్నే నమః. ఓం మహోదరాయ నమః. ఓం సుగ్రీవేశ రాజాధ్యాయ నమః. ఓం సర్వపుణ్యఫలదాయ నమః. ఓం స్మృత సర్వాజ్ఞనాశినాయ నమః. ఓం ఆదిపురుషాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం మహాపురుషాయ నమః. ఓం పుణ్యదయాయ నమః. ఓం దయాసారాయ నమః. ఓం పుణ్యపురుషోత్తమాయ నమః. ఓం స్మితవక్తాయ నమః. ఓం మితభాషిణ్యే నమః. ఓం పూర్వభాషిణ్యే నమః. ఓం రఘువాయ నమః. ఓం అనంతగుండగంభీరాయ నమః. ఓం దరోదాత్త గుణాతాయ నమః.
ఓం మాయామర్చితాయ నమః. ఓం మహాదేవ పూజితాయ నమః. ఓం శ్వేతుకృత జీవారస్యే నమః. ఓం సర్వదేవత హరే నమః. ఓం హరిణ్యే నమః. ఓం శ్యామాంగాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం పితవానశ్రే నమః. ఓం ధనుర్ధరాయ నమః. ఓం సర్వయజ్ఞాధిపతయే నమః. ఓం యజ్ఞాయ నమః. ఓం జటామఠవర్జితాయ నమః. ఓం విభీషణ ప్రతిష్టాయ నమః. ఓం సర్వగుణవర్జితాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం పరమజ్యోతియే నమః. ఓం పరోస్వరాయ నమః. ఓం పరాకాశాయ నమః. ఓం పరాత్మనాయ నమః. ఓం పటేశాయ నమః. ఓం పారాంగాయ నమః. ఓం పారాయ నమః. ఓం సర్వదేవతాత్మకాయ నమః. ఓం పరోస్పరాయ నమః. ఓం శ్రీరామ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.